హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే నరదిష్టి నివారణకు పట్టికైతే తెప్పించిన తెప్పించానండి. పట్టికైతే తెచ్చేసి ఇంకా బొట్లు అయితే పెట్టాను. బొట్లు పెట్టేసి ఇంకా గుమ్మానికి అయితే కట్టుకోవాలండి. ఎరుపు వస్త్రాన్ని అయితే తెచ్చుకున్నాను. ఎరుపే ఉండాలి కదా, అందుకనేసి చిన్నదైతే ఎరుపు బ్లౌజ్ పీసులో కడుతున్నానండి. కట్టేసి గుమ్మానికే కట్టుకోవాలి, మధ్యలో కట్టాలండి గుమ్మంకి. వీలు కాకపోతే సైడ్ నైనా కట్టుకోవచ్చు. గుమ్మానికి కడితే చాలా మంచిదండి. నరదిష్టి అంటే చాలా ప్రమాదకరమైనది కదా, నల్లరాయి అయినా కరిగిపోద్దట నరదిష్టికి. ఇంకా నరదిష్టి ఉంటే ఇంట్లో కూడా అస్సలు బాగుండదండి, ఎవరికొకరికి హెల్త్ బాగుండదు, ఇంకేవైనా వస్తుంటాయి. అందుకనేసి నరదిష్టికి మాత్రం ఇలా చేసుకోవాలండి. ఉప్పు అయినా పట్టికైనా నిమ్మకాయలైనా కడుతూ ఉండాలి, చాలా మంచిదండి. గుమ్మడికాయ అయినా కట్టుకోవాలి. సో గుమ్మడికాయ అయితే ఉంది, అందుకనేసి మళ్ళీ పట్టిక తెచ్చాము. పట్టిక తెచ్చేసి అమావాస్య రోజు ఇలా కడుతున్నామండి. నా అమావాస్య పూజ చేసి ఇలా ధూపాన్ని కూడా వేసుకున్నాను. చూడండి, మూటలా కట్టేసి ధూపం అయితే వేసుకోవాలండి. ఇలా ధూపం వేసి గుమ్మానికి అయితే కట్టుకోవాలి ఆ రోజు, చాలా మంచిదండి. నరదిష్టి అనేది కొంచెం తగలకుండా ఉంటుంది మనకి. ఇంకైతే అయితే ఉట్టు తెచ్చామండి, ఉట్లో పెడతాము. అది చిన్నదైతే గుమ్మానికండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.